భరద్వాజ నిషితో సంతకాలు పెట్టించుకున్న తర్వాత భరద్వాజ రేఖ ఇద్దరు కలిసి దాత్రిని గదిలోకి పిలిపిస్తారు. పక్కనే సిరి కూడా ఉంటుంది. అమ్మ జగదాత్రి, ఈ పేపర్స్ మీద సంతకాలు పెట్టమ్మా అని భరద్వాజ కొన్ని డాక్యుమెంట్స్ని దాత్రి చేతిలో పెడతాడు. దాత్రి కూడా నిషిలాగానే ముందు వెనక ఏమీ చూడకుండా సంతకం పెట్టబోతూ ఉంటుంది. రేఖ దాత్రికి సైగ చేస్తూ ఉంటుంది. దాత్రి సంతకం పెట్టబోతూ ఒక్క క్షణం రేఖ వైపు చూస్తూ ఉంటుంది. రేఖ కావాలనే దగ్గుతూ దాత్రికి సైగ చేస్తూ ఉంటుంది. అదేంటి పిన్ని ఎప్పుడు నాకు విరుద్ధంగా మాట్లాడుతూ ఉంటుంది, ఇప్పుడు నేను సంతకం చేస్తూ ఉంటే సంతకం చెయ్యొద్దంటూ ఎందుకు ఇలా సైగ చేస్తోంది అని, నాన్న ఒక్క నిమిషం నాన్న అంటూ ఆ డాక్యుమెంట్స్ని చదువుతూ ఉంటుంది. అప్పుడే కేదార్ అక్కడికి వస్తాడు. ఇక దాత్రి ఒక్కసారిగా ఆ డాక్యుమెంట్స్ని చదివేసి, నాన్న ఏం చేస్తున్నారు నాన్న, ఎందుకు నాన్న ఇంటిని అమ్మేస్తున్నారు, అసలు మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, ఆ సమస్య ఏంటో చెప్పండి నాన్న అని నిలదీస్తూ ఆ పేపర్స్ని కేదార్ చేతిలో పెడుతుంది. భరద్వాజ సిరి ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని చాలా కంగారు పడుతూ ఉంటారు. నాన్న మిమ్మల్ని నాన్న అడుగుతున్నది, అసలు మీకు అంత పెద్ద కష్టం ఏమొచ్చింది, ఈరోజు మీరు నాకు చెప్పి తీరాల్సిందే, నాకు చెప్తే నేను ఏదైనా తీరుస్తాను కదా నాన్న, ఎందుకు నాన్న ఇలా చేస్తున్నారు, మీరు చెప్పకపోతే నేను చచ్చినట్లే అని భరద్వాజ చేతిని తీసుకుని దాత్రి తన తలపై ఒట్టు వేయించుకుంటుంది. దాంతో భరద్వాజ మరింత టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అంతకుముందు జరిగిన సంఘటనలన్నీ మనకి బ్లర్గా చూపిస్తూ ఉంటారు. ఇంకా సిరి ఏదో బాధపడుతూ వేరొకరికి ఫోన్ చేయడం, తర్వాత సిరి చచ్చిపోవడానికి ఉరి వేసుకుంటూ ఉంటే రేఖ భరద్వాజ పరిగెత్తుకుంటూ వచ్చి సిరిని కాపాడి, అమ్మా సిరి ఏడవకమ్మా, ఎందుకమ్మా నీకు వచ్చిన కష్టమేంటమ్మా అని అడుగుతూ ఉంటే ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి ఫోన్ చేసి మాటి మాటికి బెదిరిస్తూ ఉంటాడు. నాన్న మీరు నా ఫోన్ మాట్లాడుతూ కూడా చాలా కంగారు పడుతున్నారు, మీకు వచ్చిన ఆ ఫోన్ కాల్ ఏంటి, మొత్తం వివరంగా చెప్పండి నాన్న అని దాత్రి అడుగుతూ ఉంటుంది.